యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ నిర్మాణం వల్ల భూములు కోల్పోయిన నిర్వాసితులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోనుంది. ఈ ప్లాంట్ నిర్మాణానికి భూములు ఇచ్చిన 320 మందికి ఈరోజు ప్రజాభవన్లో నియామక పత్రాలను ప్రభుత్వం అందించనుంది. ఈ కార్యక్రమంలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి కోమటిరెడ్డి పాల్గొంటారు. యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ నిర్మాణం వల్ల భూములు కోల్పోయిన నిర్వాసితులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోనుంది. ఈ ప్లాంట్ నిర్మాణానికి భూములు ఇచ్చిన 320 మందికి ఈరోజు ప్రజాభవన్లో నియామక పత్రాలను ప్రభుత్వం అందించనుంది. ఈ కార్యక్రమంలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి కోమటిరెడ్డి పాల్గొంటారు. యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ నిర్మాణం వల్ల భూములు కోల్పోయిన నిర్వాసితులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోనుంది. ఈ ప్లాంట్ నిర్మాణానికి భూములు ఇచ్చిన 320 మందికి ఈరోజు ప్రజాభవన్లో నియామక పత్రాలను ప్రభుత్వం అందించనుంది. ఈ కార్యక్రమంలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి కోమటిరెడ్డి పాల్గొంటారు. యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ నిర్మాణం వల్ల భూములు కోల్పోయిన నిర్వాసితులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోనుంది. ఈ ప్లాంట్ నిర్మాణానికి భూములు ఇచ్చిన 320 మందికి ఈరోజు ప్రజాభవన్లో నియామక పత్రాలను ప్రభుత్వం అందించనుంది. ఈ కార్యక్రమంలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి కోమటిరెడ్డి పాల్గొంటారు.